కలలు రావడం అనేది సహజం. పడుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి కలలు వస్తుంటాయి. ఇక కొంతమందికి రాత్రిళ్ళు ఎక్కువ కలలు వస్తే మరికొందరికి మధ్యాహ్నం కూడా కలలు కంటారు. ఇక కలల్లో కొందరికి తమ పూర్వీకులు కనిపిస్తే మరికొందరికి చెట్లు, పాములు, నీరు, తమ స్నేహితులు, దేవుళ్ళు, దెయ్యాలు ఇలా చాలా కనిపిస్తూ ఉంటాయి. అంతే కొన్ని కొన్నిసార్లు వెండి, బంగారం కూడా కనిపిస్తుంటుంది. కాగా అసలు కలలో బంగారు కనిపిస్తే ఏం జరుగుతుంది, ఇది దేనికి సంకేతమో తెలుసుకుందాం. అయితే కలలో బంగారం కనిపించడం మంచిదైనా కాదా అనే డౌట్ చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. అసలు విషయంలోకి వెళితే బంగారం సంపద లేదా శ్రేయస్సును సూచిస్తుంది. బంగారాన్ని సంపదకు గుర్తు అని అంటారు. అయితే బంగారం కలలో కనిపిస్తే మంచిదే అని అంటున్నారు జ్యోతిష్య పండితులు. కలలో బంగారం కనిపించడం వలన మీరు భవిష్యత్తులో ఆర్థిక లాభాలు పొందుతారని అర్థమట. అంతేకాకుండా మీరు మీ అంతర్గత స్వీయ అభివృద్ధిపై దృష్టి పెట్టాలనే సూచన కూడా కావచ్చునట. అంతేకాకుండా కలలో బంగారం కనిపించడం మీ ప్రతిభ మీరు ఎదగడానికి, గుర్తింపు పొందడానికి సహాయపడతాయనే అర్థం కూడా వస్తుందట.